నిన్నటి నుండి సోషల్ మీడియాలో ఒక పేరు బాగా వినిపిస్తుంది, మౌలి టాక్స్ అట, మౌలి టాక్స్ అని. అదే నైంటీస్ వెబ్ సిరీస్ ఉంది కదా, నైంటీస్ మిడిల్ క్లాస్ బయోపిక్ అని శివాజీ లీడ్ రోల్ చేశారు, యాక్టర్ శివాజీ. మొన్న తినుకుంటూ నేను కూడా కాసేపు చూశా. అందులో శివాజీ కొడుకు పాత్ర చేసిన ఈ కుర్రాడు బాగానే చేశాడు ఎవరే అనుకున్నాం. అయితే బాగానే ఉందిలేండి ఆ పాత్రలు, మంచిగా కొంచెం ఆ మెమోరీస్ని బ్యాక్ తీసుకెళ్ళి చూపెడతారు, సరే బాగానే ఉంది. అందులో కీ రోల్ అయ్యే మౌలి టాక్స్ అని అతను, ఆ పిల్లోడు బాగా వార్తల్లో ఉంటూ వస్తున్నాడు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కూడా. ఏందా అని చూసా, ఒక దగ్గర ఏదో కామెడీ చేసిండు ఒక స్టేజ్ మీద, అదే పిడికిలి పిడికిలి ఇట్లా పిడికిలి ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా తెరిచాడు, ఒకటి మాయం చేశా, ఏం మాయం చేశానో చూసారా అన్నాడు. ఏపీ క్యాపిటల్ మాయం చేశా, వీళ్ళు ఎతకండి కనిపించదు అన్నాడు. నిన్ననే ఆ వీడియో అప్పుడే అనుకున్నాను నేను, అదేంటి పిడికిలి ఇట్లా పెట్టి ఏపీ క్యాపిటల్ మాయమైపోయిందా, అట్లాంటి మళ్ళీ మూసేస్తే వచ్చేస్తుంది కదా. అదే అసలు ఏదో ఆ పిల్లోడు ఏదో మాయం చేశాడు, పిడికిలి ఇట్లా తెరిచి మాయం చేసేసాడు అనుకుందాం, మళ్ళీ మూస్తే మళ్ళీ మూస్తే వచ్చేస్తుంది కదా, మరి మూసేసి ఏపీ క్యాపిటల్ తెచ్చేయచ్చు కదా అనిపించింది నాకు నిన్ననే. సరే ఆ పిల్లడు అలా అనేసరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆ వీడియో బాగా సర్క్యులేట్ చేసుకుంటూ షేర్ చేసుకుంటూ కుర్రోళ్ళతో కూడా కామెడీ చేసుకుని స్టేజ్కి వచ్చేసాడు జగను, ఏపీ క్యాపిటల్ విషయంలో ఇలా వచ్చేసాడు అని తెలుగుదేశం ఫుల్గా స్ప్రెడ్ చేసేసరికి ఇంకా వైసీపీ సోషల్ మీడియా కూడా ఈ పిల్లోని అంటుకోవడం మొదలెట్టింది. బై డిఫాల్ట్గా అంటుకుంటారు, ఎందుకంటే రాజకీయాలు చేయాలనుకుంటే రాజకీయాలు చేయాలి, రాజకీయాలే మాట్లాడాలనుకుంటే ఆ ఫీల్డ్లోకి వచ్చేసి మాట్లాడాలి. బాధ్యత గల పౌరుడిగా ఏదైనా స్పందించాలంటే స్పందించి yes you can ఆ స్టాండ్ ఆన్ that ఆ స్టేట్మెంట్ ఆన్ your words అంతే. లేదు కామెడీ చేయాలనుకుంటే కామెడీనే చేయాలి ఎవరైనా కూడా. పిడికిలు బిగించి మాయమైపోతే మళ్ళీ తెచ్చేయచ్చు కదా, దాన్నే ఉంది. లేదు ఇప్పుడు ఏపీ క్యాపిటల్ లేదా, అసలు క్యాపిటల్ ఏంటో నాకు తెలియదు నాకు మొత్తం మీద. The capital అని అంటే ఏముంటే అది రాజధాని అవుతుంది అని తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఫుల్ వైసీపీ వాళ్ళు కూడా చెడామడ అంటుకునేసరికి పాపం మళ్ళీ ట్వీట్ పెట్టారు, నన్ను క్షమించండి, ఏదో నేను చేసినటువంటి ఒక కామెడీ అది పొలిటికల్ రిలేటెడ్ వెళ్ళిపోయింది, నా ఉద్దేశం అది కాదు, నేను ఒక హెల్దీ కామెడీ చేసి జనాన్ని నవ్వించడమే నా ప్రొఫెషన్, అనుకోకుండా ఇలా జరిగితే క్షమించండి అని చెప్పి ఒక ట్వీట్ చేశారు, క్షమించండి అని. మంచిదే, మా తల్లిదండ్రులు కూడా ఇందులోకి లాగకండి అని చెప్పి అయితే సరే సంతోషం, పాపం ఏదో తప్పు అయిపోయింది అంటున్నారు, క్షమించమని అడుగుతున్నారు. ఇంకా ఆ పిల్లోని పాపం వీళ్ళైనా కనుక ఎవరైనా పొలిటికల్గా ఆ పిల్లోని వాడుకోవాలనుకున్న వాళ్ళు, ఆ పిల్లోని వీడియో షేర్ చేసి జగన్ను టార్గెట్ చేయాలనుకున్న వాళ్ళు, అండ్ ఆ పిల్లోని తిడుతున్న ఇటువైపు వాళ్ళైనా కానీ ఇంక వదిలేస్తే పాపం ఏదో ఇప్పుడే కెరీర్లో పైకి వస్తున్నట్టున్నాడు, ఇంకొదిలేస్తే ఆయన ప్రొఫెషన్ ఆ పిల్లోడి ప్రొఫెషన్ ఆ పిల్లోడు చూసుకుంటాడేమో పాపం అనిపించింది. కానీ ఇటువంటివి ఎందుకు, ఈ అనవసరంగా పొలిటికల్ రిలేటెడ్ ఉన్నదంతా కామెడీ చేయడం ఎందుకు? బట్ I can understand, నాకైతే అర్థమవుతుంది. ఇప్పుడు యాక్టర్ శివాజీతో అన్ని రోజులు ట్రావెల్ చేశాడు కాబట్టి షూటింగ్ కోసం సాహవాస దోషం అంటారు కదా, మరి ఇంకా శివాజీ నుంచి పాపం ఆ షూటింగ్ గ్యాప్లో ఏదో మాట్లాడుకుంటుంటారు కదా, అట్లా మాట్లాడుకొని అయ్యో శివాజీ పెద్ద నటుడు, పెద్ద ఆయన కదా, సో ఆయన పొలిటికల్గా నాకు ఇవన్నీ చెప్పాడు కదా, నేను కాసింత కామెడీ పండిస్తాను అని చెప్పి అనుకోనున్నా అనుకోని ఉండొచ్చు. ఏదో ఎవరి ఇంపాక్టో పడింది పాపం అనిపించింది. కానీ ఏదైనా కొంచెం పేరు వచ్చినప్పుడు, ఏదైనా కొంచెం ప్రొఫెషన్లో పైకి ఎదిగేటప్పుడు మరింత బ్యాలెన్సింగ్గా ఉండాలి బాబు. ఎందుకు అనవసరంగా గెలికి, ఏమవసరం అనవసరంగా గెలికి పిడికిలు బిగించి రాజధానిని మాయం చేసేసి మళ్ళీ పిడికి బిగించి రాజధాని తెచ్చేసి నువ్వేనా బచ్చక్ అని చెప్పి ఏమైనా కనుక మ్యాజిక్ చేస్తున్నావా? ఎందుకు ఇవన్నీ అనవసరమైనది కదా. సరే ఎనీహౌ మొత్తం మీద అయితే లాస్ట్కు క్షమాపణలు అడిగావు, అది కూడా మంచి పనే. అలా అడగాలి అన్న ధైర్యం ఉండాలి, అలా అడగాలి అన్న ధైర్యం ఉండాలి. ఇంకోసారి పొలిటికల్ అంశాలు ప్రస్తావించేటప్పుడు ఇంకెవరినైనా కమెడియన్ అని ఆదర్శంగా తీసుకునేమని అట్లా చేస్తున్నాము. నువ్వు ఆదర్శంగా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ బాగానే ఎదిగిపోయినారు, వాళ్ళకి ఇప్పుడు ఏమైనా నష్టం లేదు. ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎందుకు బాబు పోగొట్టుకొని ఇబ్బందుల్లో పడడం నువ్వు అనవసరంగా?